లోకల్ వ్యక్తి, స్థానికుడు మన డాక్టర్ KA పాల్ కుండ గుర్తుకు వేసి మన అభిమానాన్ని చాటుకుందాం. మర్చిపోకండి. మరో మన లోకల్ నుంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కు ఎదిగిన మహ మహనీయుడు స్టీల్ ప్లాంట్ వేయండి, ఇన్స్టాగ్రామ్ లో వేయండి, ఫేస్బుక్ లో వేయండి, మర్చిపోకండి. పాల్ ఇప్పటి వరకు కూడా మనని బయట నుంచి ఉన్న వాళ్ళే పాలించారు. ఇప్పుడు మన లోకల్ వ్యక్తి, స్థానికుడు డాక్టర్ KA పాల్ కి మన ఓటు వేసి గెలిపిద్దాం. తమ్ముళ్ళారా, అన్నలారా, మర్చిపోకండి, మరవకండి, మన లోకల్ వ్యక్తి, స్థానికుడు doctor KA Paul.
Visakhapatnam voters, Gajuwaka voters ఒక నిర్ణయానికి వచ్చేసారు. పాలు రావాలి, పాలన మారాలి. ఈ రాయలసీమ నుంచి వచ్చి మన ప్రాంతాన్ని దోచుకొని బీజేపీకి బి బాబు జే జగన్ పవన్ బానిసలైన వీళ్ళని, వాళ్ళ అభ్యర్థుల్ని Telugu Desam B J P Bharat, Botsa Jhansi Y C P, Gajuwaka M L A Amarnath, even దీక్ష చేసిన పల్లా శ్రీనివాస్ ఓట్లు పడడం లేదు, బహు తక్కువ పడుతున్నాయి. కారణం ఏంటంటే మెయిన్ రీజన్ స్టీల్ ప్లాంట్ని తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు పదిహేను వేల ఎకరాలు అమ్మారు. స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఏప్రిల్ ఇరవై ఐదుని నేను తీసుకొచ్చి ఆర్డర్ తెచ్చాను. వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాను, పేపర్లు చించేసి, నన్ను కానీ గెలిపించకపోతే జూన్ జూన్ పంతొమ్మిదిని స్టీల్ ప్లాంట్ ఉండదు. అమ్మేశారు, అయిపోయింది. నేను ఆపాను, నేను తప్ప ఎవడైనా ఆపాడా? డ్రామాలొద్దు. మరలా నేను ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేయను ఇప్పుడు కానీ గెలిపించకపోతే. ఇది బాగా పనిచేసింది, ప్రజలు సీరియస్గా తీసుకున్నారు. దాంతోపాటు ఎనిమిది లక్షల కోట్లు ఎనిమిది లక్షల నిరుద్యోగులకు ఇదే స్టీల్ ప్లాంట్లో వెయ్యి కంపెనీలు పెట్టి ఉద్యోగాలు. ఒక్క నిరుద్యోగి సంవత్సరంలో ఉండడు, వంద రోజుల్లో ఆరంభమైపోయింది విశాఖ అంతాన. రెండు, ప్రతి నియోజకవర్గంలో మంచి హాస్పిటల్, ఉచిత వైద్యం. ఇవాళ పేపర్ చదివాను, రెండు వేలు మూడు వేలు ఇస్తున్నారు. డెబ్బై ఏడు సంవత్సరాలు మన రక్తం పీల్చుకొని తిన్నారు ఈ రెండు కులాలు, లక్షల కోట్లు సంపాదించుకున్నారు. ఇప్పుడు మా బీసీలు, దళితులు, కాపులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ నిర్ణయానికి వచ్చారు. బీజేపీ బానిసలకు ఓటేయం, ఉచిత విద్య వైద్యానికి ఓటేస్తాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు ఓటే. చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు ఇచ్చారా? స్పెషల్ స్టేటస్ తెచ్చారా? చంద్రబాబు నాయుడు భరత్ ఎవడో చెప్పడు, సొంత కొడుకు లోకేష్ తోడలుడని చెప్పుకోవడానికి సిగ్గు. ఎందుకు? భరత్ తాతలు కూడా ఎంపీలే, ఈ విశాఖను దోచుకున్నారు. గీతం యూనివర్సిటీలో ఏం జరుగుతున్నాయో మీకు తెలుసా? ఆశ్చర్యపోతారు. ఎంతమంది విద్యార్థులు సూసైడ్ చేసుకున్నారు లక్షలు కట్టలేక. భరత్ వాళ్ళని క్షమించాడా? ఫ్రీగా నాకులా మూడు లక్షల పదివేల మందికి ఉచిత విద్య ఇచ్చాడా? నలభై లక్షలు వితంతులు నేను పోషించినట్టు భరత్ పోషించాడా? ఐదు లక్షల కోట్లు దానం చేసినట్టు ఆయన ఐదు వేలైనా దానం చేశాడా? వేలు కోట్లు దోచుకున్నాడు. మీకు దోచుకున్న వాళ్ళు కావాలంటే సైకిల్కి ఫ్యాన్కి ఓటేయండి. మీకు ఐదు లక్షల కోట్లు పంచి లక్షల ఉద్యోగాలు ఇచ్చి విశాఖపట్నాన్ని బెస్ట్ సిటీగా చేయాలి అని ఆలోచించి మీరు కొండ గుర్తుకే ఎంపీగా సీరియల్ నెంబర్ పదహ పద్నాలుగు, గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎనిమిది ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. ఆ తర్వాత కన్నీరు ఒక్కరే ఆడవారు, అన్నీ ఫ్రీ. ఎక్కడి నుంచి? విదేశాల నుంచి ఎలాగైతే తెచ్చానో, ఇచ్చానో, చేశానో మరోసారి చేసి చూపిస్తా. కనుక కొండ గుర్తుకే ఓటేయడానికి డెబ్బై ఎనభై శాతం ప్రజలు నిర్ణయానికి వచ్చేసారు. ఎక్కడికి వెళ్ళా, మల్కాపురం వెళ్ళా, సింధియా వెళ్ళా, మాకు డబ్బులతో వాళ్ళు ఇచ్చినా తీసుకో, ఒకవేళ తీసుకున్నా ఫ్యాన్కి కానీ సైకిల్కి కానీ ఓటేయం అని నిర్ణయానికి వచ్చేసారు. కనుక మన ఓట్లు మనం వేసుకుందాం.
ప్రతి ఒక్కరూ మీ ఓటుని దుర్వినియోగం చేయకండి. ఆ రెండు కులాలకే రెండు కుటుంబాలకే వేయకండి. లక్షల కోట్లు దోచుకున్న వాళ్ళకి వేయకండి. మన రక్తాన్ని పీడించిన వాళ్ళు వేయకండి. మనల్ని మోసం చేసిన వాళ్ళు వేయకండి. నేనున్నా స్టీల్ ప్లాంట్నే పదిసార్లు వాదించి అమ్మకాన్ని ఆపానంటే ఎవరమ్మారు? జగనేమో గంగవరం పోర్టు అమ్మాడు, చంద్రబాబు నాయుడు ఏమో వేల ఎకరాలు అమ్మాడు, బీజేపీ ఉన్నది అమ్ముతుంది, నేను ఆపా. చిత్తశుద్ధున్న మీడియా అంతా ఇది రిపోర్ట్ చేస్తుంది. ఎవరైతే మీడియా ఇది రిపోర్ట్ చేయట్లేదో వాళ్ళకి చిత్తశుద్ధి లేనట్టు. ఎందుకు? నేను చెప్పింది సత్యమా కాదా? ఏప్రిల్ ఇరవై ఐదుని స్టీల్ ప్లాంట్లో పదిసార్లు వాదించి అమ్మకుంట ఆపేనా లేదా? గంగవరం పోర్ట్ని తరలించేనా తరలిస్తాం, లేదా తగిన న్యాయం చేసి అదానీ నుంచి తిరిగి తీసుకుంటా. గత సంవత్సరం మోదీ, జగన్, చంద్రబాబు మిత్రుడైన అదానీకి ఎనిమిది లక్షల కోట్లు లాస్ తీసుకొచ్చారు. వెయ్యి కోట్లు ఆఫర్ ఇస్తే తీసుకోలే. స్టీల్ ప్లాంట్లో వెయ్యి కంపెనీలు తీసుకొచ్చి పదివేల ఎకరాల్లో ఎనిమిది నుంచి పది లక్షల ఉద్యోగాలు ఇస్తారు. వన్ ఇయర్లో వంద రోజుల్లో స్టార్ట్ అయిపోతుంది. ఉచిత విద్య గాజువాక విశాఖ ఎంపీ పార్లమెంట్ సభ అందరికీ, ఉచిత వైద్యం అందరికీ. విశాఖపట్నాన్ని అమెరికన్ సిటీ కంటే బెటర్ సిటీ చేసి చూపిస్తా. కనుక మీ గుర్తు కొండ. విశాఖ ఎంపీగా సీరియల్ నెంబర్ పదహారు పద్నాలుగు, అలాగే గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎనిమిది గుర్తుంచుకోండి. సీరియల్ నెంబర్ పద్నాలుగు ఎనిమిది కొండ గుర్తుకే మీ ఓటు. సైకిల్ యాక్సిడెంట్ అయ్యి లక్షల మంది చనిపోయారు చరిత్రలో. ఫ్యాన్కు ఉరేసుకొని లక్షల మంది చనిపోయారు. కొండ నీళ్లు తాగిన వాళ్ళు కోట్ల మంది బతికారు. మీరు కొండలు నింపండి, నేను మీ గుండెలు నింపుతా, హృదయాలు నింపుతా, జీవితాలు మార్చుతా, కుటుంబాన్ని నింపుతా. మీ పిల్లలు మళ్ళీ సూసైడ్ చేసుకోరు, రైతులు మత్స్యకారులు సూసైడ్ చేసుకోరు. ప్రతి ఒక్కరికి లక్షల కోట్లు తెచ్చాను, తెచ్చి ఇస్తాను, చేసి చూపిస్తాను. Thank you very much. God bless you.
మళ్ళీ స్టార్ట్ చేశారు.